మీరు దొంగ వేషాలు మానుకోండి, అమెరికాకు Putin strong warning. అంతర్జాతీయ వేదికపై భారత్ రష్యా మైత్రి మరోసారి బయటపడింది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత్తో చమురు వాణిజ్యంపై అమెరికా ఒత్తిడిని తీవ్రంగా విమర్శించారు. ప్రధాని మోదీపై ప్రశంసలు కురిపిస్తూనే అమెరికా ద్వంద్వ వైఖరిని ఆయన తీవ్రంగా ఎండగట్టారు. 140 దేశాల భద్రత రాజకీయ నిపుణులు పాల్గొన్న ప్రతిష్టాత్మకమైన వాల్దాయ్ అంతర్జాతీయ సమావేశంలో పుతిన్ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. రష్యా నుంచి చమురు దిగుమతులు ఆపేయాలంటూ భారత్పై అమెరికా, ముఖ్యంగా ట్రంప్ పరిపాలన తెచ్చిన ఒత్తిడిని ఆయన తీవ్రంగా తప్పుపట్టారు. భారతదేశం ఎలాంటి బయటి ఒత్తిళ్లకు తలవొగ్గదు, వారు అవమానాలకు సహించరు. రష్యా ఎప్పటికీ భారత్కు అండగా నిలుస్తోంది అని పుతిన్ స్పష్టం చేశారు. వాణిజ్య భాగస్వాములపై అధిక సుంకాలు విధిస్తే అది ప్రపంచ ఆర్థిక వ్యవస్థకే నష్టమని, ఇంధన ధరలు పెరిగి చివరికి అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా నెమ్మదిస్తుందని హెచ్చరించారు. మోదీ చాలా తెలివైన వారు, ఆయన నా మంచి స్నేహితుడు, ఆయనపై నాకు అపారమైన నమ్మకం ఉంది. దేశ ప్రయోజనాల దృష్ట్యా చాలా నిశితంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకుంటారని ఆయన అన్నారు. ఈ డిసెంబర్లో తాను చేయబోయే భారత పర్యటన కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నానని, భారత్ భారీగా ముడి చమురు దిగుమతి చేసుకుంటున్న నేపథ్యంలో ఏర్పడిన వాణిజ్య పరిస్థితులను సరిచేస్తామని హామీ ఇచ్చారు. భారత్ నుంచి వ్యవసాయ ఉత్పత్తులు, ఔషధాలు కొనుగోళ్లను పెంచుతున్నామని వివరించారు. ఇదే సమయంలో అమెరికాపై పుతిన్ తీవ్ర విమర్శలు గుప్పించారు. అమెరికా దొంగ వేషాలు వేస్తోంది అంటూ ఘాటుగా వ్యాఖ్యానించారు. భారత్ను రష్యా నుంచి ఇంధనం కొనవద్దని ఒత్తిడి చేస్తున్న అమెరికా తన అణు విద్యుత్ ప్లాంట్ల కోసం రష్యా నుంచి అత్యధికంగా యురేనియం కొనుగోలు చేస్తుందని ఆరోపించారు. వారికి ఒక న్యాయం, ఇతరులకు మరొక న్యాయమా అన్నట్టు అమెరికా ప్రవర్తిస్తుందని పుతిన్ విమర్శించారు.